నమస్తే మిత్రులారా, నేను మీసం మహేందర్ యాదవ్. కాంగ్రెస్ పార్టీ ఒక క్రమశిక్షణ గల నికాసైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఇక్కడ ఉన్న వాళ్ళందరం గత పద్దెనిమిది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వం ఏ ప్రోగ్రాం చెప్పినా తూచా తప్పకుండా పాటిస్తూ ఒక క్రమశిక్షణగా పార్టీ ప్రోగ్రాం చేస్తూ ఉంటే, ఈరోజు ఇక్కడ ఉన్న దొర గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మామ అల్లుళ్ళు ఏలిన గడ్డ ఇది. ఇప్పటికి కూడా హరీష్ రావే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈ గత పద్దెనిమిది సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో గతంలో ఉన్నా కూడా ఈడ మామ అల్లుళ్ళు పెట్టే అక్రమ కేసులకు కానీ భయభ్రాంతులకు కానీ మేము ఎదుర్కొంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీని సిద్దిపేటలో బ్రతికించిన వాళ్ళు మేము. అటువంటిది ఈరోజు అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత chakradhar goud లాంటి ఒక దొంగ వ్యక్తి, ఒక రేపిస్ట్, ఒక బ్రోకర్ నా కొడుకు పక్క రాష్ట్రాలలో తమిళనాడు కానీ, కేరళ కానీ, యూపీ కానీ, మహారాష్ట్ర కానీ ఇలాంటి పలు రాష్ట్రాల్లో నౌకర్లు పెట్టిపిస్తాని దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ళు ఉన్న వయసు ఉన్న వారిని కొన్ని యాప్లు తయారు చేసి పైసలు వాళ్ళ దగ్గర గుంజిన దొంగ ఈ chakradhar goud. అప్పుడు ఆయన కేసులను కప్పిపుచ్చుకోవడానికి, ఆ కేసును మాఫీ చేసుకోవడానికి, కేవలం వారి వ్యక్తిగతమైన కేసులను మాఫీ చేసుకోవడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీని ఆగం చేసే పరిస్థితి తీసుకొస్తుండు. అంతేకాకుండా గత పద్దెనిమిది సంవత్సరాలుగా మేము ఇక్కడ బాధ అనుభవిస్తున్నాం. ఈడ మాకు గవర్నమెంట్ ఉన్నట్టు లేదు. ఎందుకంటే ఈడ దొర ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. హరీష్ రావు, కేసీఆర్ అనే దొరలు ఈడ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని పాలిస్తున్నారు. మొన్న గడిచిన అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఎన్నికల ముందు ఏదైతే మైనంపల్లి హనుమంతరావు మాజీ ఎమ్మెల్యే ఈ దొరలను గద్దె దించుతాని ఏదైతే తిరుపతి తిరుమల దేవస్థానం వద్ద ప్రమాణ పూర్తిగా చెప్పిండో ఆ ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు సిద్దిపేటలో సిద్దిపేటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు భరోసా ఇస్తుంటే అది ఓర్వలేని ఈ chakradhar goud లాంటి చీటర్లు మైనంపల్లి వచ్చినప్పుడు మాత్రం పోయి స్వాగతం పలికి, అన్నా నీలాంటి వాళ్ళు cogress party డైనమిక్ లీడర్లు, ప్రజాసేవ చేసేవాళ్ళు మా సిద్దిపేట కావాలన్నా అని చెప్పి కాన్వాయ్ తీసుకొని వెళ్ళి అన్నను రిసీవ్ చేసుకొని వచ్చిన ఈ చీటర్, ఈ chakradhar goud గాడు ఇప్పుడు హరీష్ రావు వేసిన విసిరిన బొక్కలు చూసి ఇవాళ మైనంపల్లి హనుమంతన్న గురించి మాట్లాడతాడు. ఇవాళ మైనంపల్లి హనుమంతన్న సిద్దిపేటకు వస్తేనే ఒక cogress party నికాసైన కార్యకర్త ఈరోజు ఒక ధైర్యంలా నిలబడ్డాడు హనుమంతన్న. జోష్గా పనిచేస్తున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీలో జోష్ వచ్చింది. గతంలో రెండు వేల నాలుగులో ప్రభుత్వం ఉన్నా కూడా ఇంత జోష్ లేదు. ఇలా మైనంపల్లి హనుమంతన్న భరోసా ఇస్తూ మీకు ఏదున్నా ఈ దొరల నుంచి ఏదైనా మేము చూసుకుంటా, నేను నిలబడ్డా అంటే ఇలా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ఎన్ఎస్ఓ కానీ యూత్ కాంగ్రెస్ కానీ ప్రతి కార్యకర్త పార్టీ కోసం పనిచేస్తుండు, ధైర్యంగా పనిచేస్తుండు. అలాంటి వ్యక్తిని ఇలా సిద్దిపేటలో పార్టీని నాశనం చేస్తున్నా మాట్లాడుతున్న దొంగ ఈ చక్రధర్. వీడు ఏం చేసిండు? పార్టీలో చేరగానే కొంతమంది ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకొని, పేడు వర్కర్లు పేడు బ్యాచ్ని పెట్టుకొని సోషల్ మీడియాలో అన్న ఇంద్రుడు చంద్రుడిని పెట్టించుకుంటా పబ్బం గడిపిండు తప్ప ఏనాడైనా నీ ముఖానికి chakradhar goud ఒక్క పార్టీ ప్రోగ్రాం అయినా ఒక యాభై మందితోటి కనీసం నువ్వైనా pressmeet పెట్టి cogress party ఇది చేస్తుంది, మా రేవంత్ రెడ్డి గారు ఇది చేస్తున్నారు, ఆరు గ్యారెంటీలు ఇది చేస్తున్నారు, ఎప్పుడైనా నీ ముఖానికి మాట్లాడినావా? కేవలం నీ రాజకీయ పబ్బం కట్టుకోవడానికి హరీష్ రావును నీ ముంగట ఒక్కనివే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి హరీష్ రావును తిట్టుడే పనిగా పెట్టుకొని నీ వ్యక్తిగత స్వలాభం పొందినవు తప్ప ఒక యాభై మందితోటి కనీసం ఇక్కడ గ్రామాలకు పోయి ఒకసారి పార్టీ ప్రోగ్రాం చేసినావు నీ ముఖానికి. ఈడ ఒక డబ్బా పెట్టుకున్న దుకాణం, కనీసం నీ ముఖానికి ఒక నిజమైన ఆఫీస్ కూడా లేదు, ఒక కంటైనర్ పెట్టుకున్నావు. నీకు తెలుసు బిడ్డ, నువ్వు చేసే దొంగ పనులకు ఎప్పుడైనా cogress party కార్యకర్తలు గుర్తించి తన్ని తరిమేస్తున్న ఉద్దేశం కొద్దే కంటైనర్లో ఆఫీస్ పెట్టుకున్నావు. ఎందుకంటే రాత్రికి రాత్రి లారీలు వేసుకొని తరలించుకోవచ్చు, అందుకే కంటైనర్లో ఆఫీస్ పెట్టుకున్నావు. దొంగ నా కొడుక, చీటర్ నా కొడుక. హనుమంతన్న పట్టుకున్నట్టు అవునా? హనుమంతన్న తెలుసారా నీకు? హనుమంతన్న అంటే ఏందో? నీ దమ్ముంటే ఇలా pressmeet పెట్టి మాట్లాడిన కొడుక నిన్న ఇలా హైదరాబాద్ పోరా. హనుమంతన్న అనుచరులు కానీ హనుమంతన్న అభిమానులు కానీ తొక్కి నారాధిస్తారు కొడుక. ఏమనుకుంటున్నారా? నువ్వెంత, నీ బతికెంత? హనుమంతన్న ఒక్కరోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఛాయలు టిఫిన్లు అన్నం పెట్టినంత బతుకు కాదురా అనేది. ఏదో నాలుగు రూపాయలు బయట రాష్ట్రాల్లో వందల మందిని ముంచి సంపాదించిన నీ బతుకు తీసుకొచ్చి నలుగురికి సాయం చేస్తున్నా అని చెప్పుకుంటారు. వందల మందిని ముంచిన చరిత్ర అనేది.
నువ్వు పబ్బులల్లో ఆడవాళ్ళతో డ్యాన్స్ చేసిన వీడియోలు మా దగ్గర ఉన్నాయి. నీ చిల్లర నీ లోఫర్ బతుకులని మాకు తెలుసు. ఈరోజు నువ్వు మీనాక్షి నటరాజన్ గురించి మాట్లాడుతున్నావు, మా రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతున్నావు, మా పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గురించి మాట్లాడుతున్నావు, మా నియోజకవర్గ ముఖ్యంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ pujala harikrishna ఈరోజు ఆయన నీ లెక్కల చీటర్ కాదు, నీ లెక్కల కబ్జాలు పెట్టలే, నీ లెక్కల పైసలు వసూలు చేయలే, నీ లెక్కల దందాలు చేయలే. ఒక నికాసైన cogress party కార్యకర్త, నీ లెక్కల రాజకీయ వ్యభిచారి కాదు, నీ లెక్కల నాలుగు పార్టీలు మారలే. ఎన్ఎస్యుఐ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, ఈరోజు ఏఐసిసి బేరర్గా ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ సెక్రటరీగా పనిచేసి ఇలా యూత్ కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారి టీంలో పనిచేసిన వ్యక్తి pujala harikrishna. ఈరోజు పార్టీ గుర్తించి సిద్దిపేటలో ఒక డైనమిక్ లీడర్ అంటే, యూత్ లీడర్ అంటే pujala harikrishna టికెట్ ఇస్తే ఆ పార్టీ బలపడుతున్న ఉద్దేశం కొద్దీ హరికృష్ణకి ఇస్తే నువ్వు ఇలా పార్టీలో చేరి కొంతమంది ప్రైవేట్ వ్యక్తులతోటి వాళ్ళకేం చెప్పినావు, ఆ ప్రైవేట్ వ్యక్తులు కూడా దొంగ అయిపోయి నీతో ఎవరు లేడు వాడు. ఎందుకంటే నువ్వు పైసలు ఇచ్చి పని చేపించుకున్న బ్యాచ్ కాబట్టి ఈరోజు ఎవరు లేడు. కొంతమంది ముఖ్యంగా మా తమ్ముడు చంద్రశేఖర్ మాజీ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఇలాంటి వాళ్ళని మా తమ్ముడు గతంలో రంగనాయక సాగర్లో ఎవరైతే ఆ చంద్రపూర్ వాళ్ళు భూములు కోల్పోతే దాని మీద ఆర్టీఐలు పెట్టి హరీష్ రావు కాంగ్రెస్ కొట్లాడుతుంటే ఇలాంటి వాళ్ళను వలవేసి తమ్ముడు నేను కూడా నీతోటి పనిచేస్తా, రైతులకు న్యాయం చేస్తా అని చెప్పి నమ్మబలికి ఎంబడి తెంపుకొని గ్రూపులల్లో అన్న ఇంద్రుడు చంద్రుడు పెట్టించుకున్నావు తప్ప ఏ ఒక్క రైతుకు నువ్వు న్యాయం చేయలే. అంతేకాకుండా ఇలాంటి వాళ్ళను చాలా మంది కార్యకర్తలను ఏం చేసిందంటే హరీష్ రావు అగనెస్ట్గా పనిచేద్దామని చెప్పి మొన్నటికి మొన్న తీన్మార్ మల్లన్న దగ్గర తీసుకుపోయాడు మా తమ్ముడు బాబు చంద్రశేఖర్ను. ఇంకో సోహెల్ అనే వ్యక్తిని, ఆ పిల్లగాని కూడా ఏం తెలియదు, అందరినీ ఇట్లా ఒక సైకోలా తయారు చేసి cogress party మీద ఉసగొలుపుతాడు. గ్రూప్లలో రాంగ్ మెసేజ్ పెట్టించుడు. పాపం తమ్ముడు తెలిసి వచ్చింది, తమ్ముడు కాదురా నువ్వు రాంగ్ గైడ్లైన్స్లో పోతున్నావు, cogress party నికాసైన కార్యకర్త తమ్ముడు గతంలో హరీష్ రావు పెట్టి అక్రమ కేసులు చాలా ఎదుర్కొన్నాడు. ఇలా వాడిని తెలిసి వచ్చింది తమ్ముడికి, నేను ఏం చేస్తున్నాను, నేను పార్టీ లైన్లో పోతలేను, నేను కేవలం చక్రధరికి పనిచేస్తున్నాను ఉద్దేశం కొద్దీ ఆత్మ పరిశీలన చేసుకొని వాని దగ్గర నుంచి బయటకు వచ్చిండు. కేవలం పోలీసు వాళ్ళని తిట్టిపించుడు, వీళ్ళతోటి cogress party పనిచేసే కార్యకర్తల మీద, నాయకుల మీద WhatsApp group తప్పుడుగా ప్రచారం చేపించుడు. మొన్నటికి మొన్న తీన్మార్ మల్లన్న దగ్గర తీసుకుపోయి హరీష్ రావు మీద, హరీష్ రావు చేసే అరాచకాల మీద మాట్లాడమని చెప్పి అక్కడ తీసుకుపోయి కేవలం pujala harikrishna గారి మీద, మైనంపల్లి హనుమంత్ మీద మాట్లాడిన దొంగ నువ్వు. ఇలా వాళ్ళు తెలిసి వచ్చింది మేము తప్పు చేస్తున్నామని, అందుకే నీ దగ్గరికి వచ్చిర్రు. అంతేకాదు వీడు పార్టీలకు వచ్చి అంత కొడితే పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు అవుతుంది, నీకు సుడా చైర్మన్ కావాలంట. ఏమనుకుంటున్నావా cogress party అంటే? నువ్వు గతంలో చేసిన బీజేపీ అనుకుంటున్నావా, బీఎస్పీ అనుకుంటున్నావా? కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన నికాసైన కార్యకర్త మాత్రమే పదవులు వస్తున్నాయి. నీ ఏషాలు మాకు అర్థమైనాయి. గతంలో మైనంపల్లి అని అనుకున్నాడు అన్న, ఆ వీడియోలో హరీష్ రావు మీద కొట్లాడుతాడని నిన్ను దగ్గర తీసిన కొడక. అందరూ లోకల్లో ఉన్న మా ప్రభాకర్ అన్న కానీ, కొండా సురేఖమ్మ కానీ మీతో అందరూ పనిచేస్తున్నారు కదా అనుకుని నేను అది చేస్తే నువ్వు ప్రచారం ఏముంది, నేను కోటి రూపాయలు రెండు కోట్లు ఇచ్చిన సుడా చైర్మన్ కొనుక్కొచ్చుకున్నా అంటే కాంగ్రెస్ పార్టీ బిడ్డ నీ అయ్యా జాగిర్ కాదు. పైసల కోసం పైసలు ఇస్తే పదవులు రావు, గ్రౌండ్ లెవెల్ కొట్టాడాల బిడ్డ, ఏమనుకుంటున్నావు? ఇంకా అంతేకాదు, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ మా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు గత అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చిండ్రో, ఇలా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసి ప్రతి ప్రజల కష్ట సుఖాలను తెలుసుకున్న ఏకైక నాయకుడు మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఇలా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించిండు. బీసీలకు అన్యాయం జరుగుతుంది, వారు ఎంతున్నారో వారికి అంత రిజర్వేషన్ ఇవ్వాలని ఉద్దేశం కొద్దీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి అతని ఆదేశాల మేరకు మా తెలంగాణ మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలపై చిత్తశుద్ధితో ఇచ్చిన మాట కట్టుబడి నలభై రెండు శాతం రిజర్వేషన్ అసెంబ్లీలో అమలు చేసి దాన్ని రాష్ట్రపతి గారి దగ్గర పంపిస్తే ఆ ఆర్డినెన్స్ మీద సంతకం పెట్టకుండా రాష్ట్రపతిని బీజేపీ అడ్డుకుంటుంటే, లోకల్ బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంటుంటే మేము దానిపై జంతర్ మంతర్ దగ్గర ధర్నాకు పోతే ఈ దొంగ వీడు ఎవడైతే ఈ చీటర్ ఉన్నాడో కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లే చీటర్ ఈ chakradhar goud గాడు, వీడు కూడా వచ్చింది మన ఢిల్లీ చూసాడు పెట్టుకున్న దొంగ. నాలుగు రోజుల క్రితం నేను రిజర్వేషన్ మీద మా కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతున్నా అని మాట్లాడిన దొంగ ఇలా వీడు చేసిన అరాచకాల మీద మేము పీసీసీ క్రమశిక్షణ సంఘానికి వీళ్ళు ఎన్ని చిట్టా పద్ధతులు తయారు చేసి ఇస్తే రేపు మాకు క్రమశిక్షణ సంఘం కూర్చుంటుంది, క్రమశిక్షణ సంఘం కూర్చుంటుంది. ఎందుకు ఈ దొంగలు ఏమైతే చేస్తున్నారో వీరితో పాటు ఇంకో ఇద్దరు దొంగలు ఉన్నారు, వీళ్ళన్ని చిట్టాలు బయట పెట్టి వీళ్ళని సస్పెండ్ చేస్తారనే ఉద్దేశం కొద్దీ, సిగ్గు పోతే పార్టీ సస్పెండ్ అవుతారనే ఉద్దేశం కొద్దీ వీరికి వీడే pressmeet పెట్టి కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లుతుండు. ఇంకా అంతేకాదు, వీడు ఎప్పుడు కూడా ఒక్క ప్రోగ్రాం కూడా చేయలే, కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకోలే. కేవలం ఫార్మర్ పాస్ట్ ఫౌండేషన్ వాళ్ళ వ్యక్తిగత పేరు, వాళ్ళ వ్యక్తిగత స్వలాభం తప్ప కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకోలే. ఖబర్దార్ chakradhar goud, ఇంకోసారి మైనంపల్లి హనుమంతన్న మైనంపల్లి హనుమంతన్న గురించి ఇంకోసారి పిచ్చి పిచ్చి కూతలు కూస్తే మేము కేవలం మా మైనంపల్లి హనుమంతన్న ఎందుకు చిల్లరగాల గురించి ఎందుకు అంటే మేము ఆగుతున్నాం, నీ గురించి పట్టించుకోకమన్నాడు కాబట్టి ఆగుతున్నాం కొడక. ఇంకా ఇంకా పోలీసు వాళ్ళని కూడా అంటున్నావు నువ్వు, పోలీస్ వ్యవస్థ ఇట్లా అని. బిడ్డ, ఇలా పోలీస్ వ్యవస్థ మీద చట్టం మీద మా మేమందరం గౌరవిస్తున్నాం కాబట్టి నీ కంటైనర్, నేను హనుమంతన్న మీద మాట్లాడిన మాటలకు నీ కంటైనర్ అక్కడ ఉంది. ఇలా పోలీస్ వ్యవస్థ కానీ మీద కానీ న్యాయ వ్యవస్థ మీద కానీ మాకు ఏమాత్రం అభిమానం లేకున్నా మేము గౌరవించకున్నా నేను తరిమి నీ డబ్బాలు బిబ్బాలు అన్ని వాళ్ళ కొడుక ఏమంటున్నావు? నీకు పని చేయకపోతే పోలీసు వాళ్ళు తేడా అవుతారా భయ్? నీ అరాచకాలు సపోర్ట్ అయిన పోలీసు వాళ్ళు నేను మాట్లాడితే నిన్నేదో కౌన్సిలర్లు చెప్తున్నావు, కౌన్సిలర్లు కబ్జాలు పెట్టిండు, కాంగ్రెస్ వాళ్ళు కబ్జాలు పెట్టిండు అంటున్నావు. కొడుక, మేము కూడా మాట్లాడినాం, మా హనుమంతన్న కూడా తెలుసు. ఆ ఏదైతే పంచాయతీ ఉందో కోర్టుల కేసు నడుస్తుంది, కావాలంటే న్యాయ సలహాలు ఇవ్వ వాళ్ళకు, కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోమని మాట్లాడు, అందరం సపోర్ట్ చేస్తాం. ఎవరికి కోర్టు తీర్పిస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, అంతేగాని ఎవరికి ఉట్టిగానే బాధ్యత కబ్జాలు పెట్టమని cogress party అక్కడ చెప్పదు. అది కోర్టులో ఉన్న విషయం. దాన్ని కాంగ్రెస్ నాయకుల మీద నువ్వు బురద చల్దామంటే బిడ్డా chakradhar goud, ఇంకోసారి సోషల్ మీడియాలో నోరుందని కంటైనర్ డబ్బా కంటైనర్ డబ్బాలో కూర్చొని అడ్డగోలుగా ఏది పడితే అది మాట్లాడితే ఇంకా మేము ఈ మీడియా కూడా మాట్లాడం. ఇదంతా ఏముండదు. గతంలో బీఆర్ఎస్ మీద కొట్లాడినాం, తెలంగాణ ఉద్యమంలో అందరి మీద కేసులు అయినాయి. ఇక నిన్నదంతా అయిన కేసులు మాకు కొత్త కాదు, నేను తన్ని తరమేస్తాం. మొన్న కూడా నీకు తెలుసు బిడ్డ, నారాయణరావుపేట ఒక మహిళ ఒక లేడీ దగ్గర నౌకరిప్పిస్తా అని నాలుగు లక్షల రూపాయలు తీసుకున్నామని మహిళా లొల్లి చేసి నీ గల్లా పట్టే విషయం మర్చిపోయినావు బిడ్డ. వస్తారు అందరు నీ బాధితుల రోడ్డు మీదకి, నీ తన్ని తరమేసే రోజులు దగ్గరనే ఉన్నాయి. ఇంకొకసారి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ pujala harikrishna గారి మీద కానీ ఈరోజు సిద్దిపేటకు భరోసా కల్పించి కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ అండగా ఉంటున్న మా మైనంపల్లి హనుమంతన్న గురించి కానీ చిల్లర మాటలు నీ ఉద్దర మాటలు మాట్లాడితే నీ తాట తీస్తాం కొడుక. ఖబర్దార్ chakradhar goud.